Aditi Rao Hydari దశాబ్ద కాలంగా హీరోయిన్గా కెరీర్ కంటిన్యూ చేస్తోంది. హైదరాబాదీనే అయినా ఇప్పటి వరకు తెలుగు సినిమాల్లో చేయలేదు, కానీ Bollywood హీరోయిన్గా మాత్రం నటిస్తోంది. చాలా కాలం తర్వాత కాట్రు వెలియిదాయ్ అనే మూవీతో మళ్ళీ తమిళ్లో అడుగు పెడుతుండగా ఇదే చిత్రాన్ని చెలియా అంటూ తెలుగు ప్రేక్షకులను పలకరిస్తోంది. అయితే ఈ బ్యూటీకి ఇప్పటికే పెళ్ళైపోయిందనే విషయం తక్కువ మందికే తెలుసు. అడిగినా కూడా ఆ ఒక్కటి తప్ప అన్నట్టుగా తప్పించుకోవడం ఈ భామకు అలవాటు. పెళ్లి మాత్రమే కాదు, ఇప్పటికే అదితి విడాకులు కూడా తీసేసుకుంది. 2009లో సత్యదీప్ మిశ్రా అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది అదితి. ఇతను గతంలో ఇన్కమ్ ట్యాక్స్ విభాగంలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసి ఇప్పుడు తను కూడా యాక్టింగ్ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాడు. పర్సనల్ రీజన్స్తో ఈ ఇద్దరు 2013లో విడాకులు తీసేసుకున్నారు. విడాకుల తర్వాత ఇద్దరి కెరీర్ ఊపందుకోవడం విశేషం. సినిమాలో అదితి తెగ బిజీ అయిపోగా ప్రస్తుతం మణిరత్నం సినిమాతో అద్భుతమైన ఆఫర్ వచ్చింది. సంజయ్ దత్ యాక్ట్ చేస్తున్న మూవీ భూమిలోనూ, సంజయ్ లీలా బన్సాలి చిత్రం పద్మావతిలో కూడా నటించేస్తుండడంతో వీటి రిలీజ్ తర్వాత స్టార్గా మారిపోవడం ఖాయమనే అంచనాలున్నాయి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.